అందరూ బాగున్నారా? Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో చక్రాలు తయారు చేసి చూపిస్తాను, చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని సాయిగుళ్ళు వేయించుకోవాలి. ఇక్కడ టీ గ్లాస్ సాయిగుళ్ళు తీసుకొని వేయించుకుంటున్నాను. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని మనం ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మినపప్పు చల్లారినాక మిక్సీ గిన్నెలో వేసుకొని నెక్స్ట్ చట్నీ శనగపప్పు టీ గ్లాస్ తీసుకొని రెండు కలుపుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వెడల్పాటి డీస్ తీసుకొని 8 గ్లాసులు పొడి బియ్య పిండి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ తగినంత కారం వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెయ్యిని వేడి చేసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనె అయినా బాయిల్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని బాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకుంటా కలిపి చపాతీ పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందాక పిండి కలిపేటప్పుడు వాము వేసిన క్లిప్ మిస్ అయ్యింది. ఒక స్పూన్ వాము వేసుకొని కలిపి పెట్టుకోవాలి పిండిలో. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. నెక్స్ట్ చక్రాల గిద్దలు తీసుకొని తడి చేసుకొని ఇలా పిండి పెట్టుకొని చక్రం వేసుకోవాలి. ఇలా చక్రాలు వేసుకోవాలి. మనకు కావాల్సిన సైజు వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్రాలను వేయించుకోవాలి. చక్రాలు ఈ కలర్ వస్తే వేగిపోయినట్టేను. ఇప్పుడు తీసి ఒక డీస్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఒకదాని ముట్ట ఒకటి ఇలా చక్రాలు వత్తుకోవాలి. చక్రాలన్నీ రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.